సో అందరికీ నమస్కారం. ముఖ్యంగా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కూడా ఈ యొక్క క్లాస్లో మనం మాట్లాడుకుంటాం. అందులో ఫస్ట్ విద్య మీద చాలాసార్లు ఎగ్జామ్లలో కూడా చాలా ఎగ్జామ్లో అది డిఎస్సిలో చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది కాబట్టి ఈ యొక్క టాపిక్ గురించి మాట్లాడదాం. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. Right, విద్య విద్య అంటే ఇక్కడ విద్య అంటే ఏంటి? విద్య అంటే తెలుసుకోవడం, సో అవగాహన చేసుకోవడం. విద్య అంటే తెలుసుకోవడం, అవగాహన చేసుకోవడము. మరి ఇక్కడ విద్య అనేటువంటి పదం అనేది ఆ అంశం గురించి మాట్లాడినప్పుడు విద్య అనేటువంటిది ఈ పదము. సో విద్య అనేటువంటి విద్య అనేటువంటి సంస్కృత పదం నుంచి తీసుకోబడింది. సంస్కృత అనేటువంటి సంస్కృత అనేటువంటి పదం నుంచి ఈ యొక్క విద్య అనే పదం తీసుకోబడింది. విద్య అంటే ఏంటంటే సంస్కృత పదం. విద్య అనేది పదం ఇక్కడ సంస్కృత పదం. మరి ఇక్కడ విద్య అంటే ఏంటి సార్ అంటే తెలుసుకోవడము, అవగాహన తెలుసుకోవడం ఉంటుంది, అవగాహన చేసుకోవడం ఉంటుంది. అదేవిధంగా ఈ విద్య అనేది ఇంగ్లీష్లో ఏమంటాం విద్యను? సో ఎడ్యుకేషన్ అంటాం. ఏమంటాం? ఎడ్యుకేషన్ అంటాం. సో ఇక్కడ ఎడ్యుకేషన్ అనేటువంటి ఇంగ్లీష్ పదాన్ని అంటే ఈ యొక్క ఆంగ్ల పదాన్ని ఏ భాషా పదం తీసుకోబడిందని చాలాసార్లు ఎగ్జామ్ అడుగుతూ ఉంటాడు. కాబట్టి ఈ ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదాన్ని ఎడిసర్ ఎడిసర్ అనేటువంటి ఎడు ఎడ్యూసర్ అనేటువంటి లాటిన్ భాష పదం తీసుకోబడింది. ఏ భాష పదం ఇక్కడ? లాటిన్ భాష నుంచి తీసుకోబడింది. ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది ఆంగ్ల పదము, ఎడిసర్ అనేది లాటిన్ భాష పదము. అంటే ఇక్కడ లాటిన్ భాష పదం నుంచి ఇక్కడ ఈ యొక్క పదాన్ని తీసుకోబడింది. అసలు ఎడ్యుకేర్ అంటే ఏంటి? చాలా ఎగ్జామ్లో ఒక ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగింది. సో ఎడ్యుకేర్ అంటే ఏంటంటే అభివృద్ధి. సో అభివృద్ధి చేయడం అంటే అభివృద్ధిలోకి తీసుకురావడం, అభివృద్ధి చేయడం లేదా అభివృద్ధిలోకి తీసుకురావడం. నెక్స్ట్ లాటిన్ భాష అనేటువంటి ఎడిసర్, ఎడ్యూసర్ అంటే ఏంటి సార్ అంటే వృద్ధిలోకి తీసుకురావడం. ఎడ్యూసర్ అంటే ఏంటి సార్ అంటే వృద్ధిలోకి తీసుకురావడం. నెక్స్ట్ విద్యను విద్యను శిక్ష అనేటువంటి పదం, శిక్ష అనేటువంటి పదము శ్వాస్, సాక్ష అనేటువంటి సంస్కృత పదాల నుంచి మనకు ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇక్కడ శ్వాస అంటే ఏంటి? శ్వాస అంటే ఏంటి సార్? శ్వాస అంటే ఏంటి సార్ అంటే బోధించుట, నేర్పుట, నేర్పుట, నియంత్రణ. అంటే శ్వాస అంటే ఏంటి సార్ అంటే బోధించడం, ఒక అంశాన్ని ఆ క్లుప్తంగా బోధించడం, ఒక అంశాన్ని క్లుప్తంగా బోధించుట, ఒక అంశాన్ని క్లుప్తంగా నేర్పుట, ఒక అంశాన్ని ఒక అంశం ఒక వివిధ వ్యక్తుల పైన నియంత్రణ సాధించడం శ్వాస్. అందుకని వివిధ అంటే వివిధ వ్యక్తుల పైన ఒక తరగతి వాతావరణం పైన నియంత్రణ సాధించడం. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? ఇక్కడ శ్వాస అంటే బోధించడం, నేర్పుట, నియంత్రించడం, నియంత్రణ, సో నియంత్రణ సాధించడం అంటే అంశాలు ఇక్కడ మనకు ఉంటాయి. నెక్స్ట్ మనం ముఖ్యంగా దీనిలో ఉన్నటువంటి ఆ విద్య అనేటువంటి విద్య అంటే ఏంటి? విద్య అనేది ఒక సంస్కృత పదం. ఇక్కడ ఈ విద్య అంటే ఏంటి సార్ అంటే తెలుసుకోవడం, తెలుసుకోవడం వస్తుంది. అంటే ఒక అంశాన్ని గురించి ఒక జ్ఞా అంటే ఏదైనా ఒక కొత్త అంశాన్ని గురించి తెలుసుకోవడం. నెక్స్ట్ సంభవించడం, సంభవించడం. నెక్స్ట్ కనుగొనడం, అంటే ఒక కొత్త పదాలను, కొత్త కొత్త నూతన జ్ఞానాన్ని నేర్చుకోవడం, కొత్త నూతన జ్ఞానాన్ని నేర్చుకోవడం, లేదా ఒక కొత్త ఆవిష్కరణ చేయడం. కొత్త ఆవిష్కరణ చేయడం అనేది విద్, కొత్త ఆవిష్కరణలు చేయడం. నెక్స్ట్ భావించడం, భావించడం.
నెక్స్ట్ వచ్చేసి అవగాహన అంటే వివిధ వ్యక్తుల వివిధ వ్యక్తుల గురించి కానీ వివిధ విషయాల గురించి కానీ అవగాహన చేసుకోగలుగుతున్నాడు, అది విద్. అంటే విద్ అంటే ఏంటి? అవగాహన చేసుకోవడం, తెలుసుకోవడం, సంభవించడం, కనుగొనడం. నెక్స్ట్ ఏంటి? భావించడం, అన్ని కూడా విద్ అనేటువంటి యొక్క దీని యొక్క అర్థం. నెక్స్ట్ వచ్చేసి శ్వాస్ అంటే ఇక్కడ శ్వాస లేదా శిక్ష. శిక్ష ఇక్కడ దీనిలో ముఖ్యంగా శిక్షలు ఏంటంటే దీని యొక్క అర్థం ఏంటంటే క్రమశిక్షణలోకి తీసుకురావడం, విద్యార్థిని క్రమశిక్షణలో తీసుకురావడం శిక్ష కాబట్టి శ్వాస. నెక్స్ట్ శ్వాస అంటే నియంత్రణ, నియంత్రణ సాధించడం, నియంత్రించడం. నెక్స్ట్ బోధించడం, బోధించడం వివిధ అంశాలను క్రమశిక్షణ పెట్టి అంటే క్రమశిక్షణలో క్రమశిక్షణలోని క్రమశిక్షణలో క్రమశిక్షణలో వివిధ అంశాలను ఏం చేయాలా? బోధించాలి. ఓకేనా? నెక్స్ట్ నిర్దేశించడం, ఏదైనా ఒక అంశాన్ని ఈ అంశాలు చేయండి అని నిర్దేశించడం, ఈ యొక్క పనిని చేయండి అని నిర్దేశించడం. నెక్స్ట్ బోధిస్తూ శిక్షణ ఇవ్వడం. ఏం చేయాలా? బోధిస్తూ శిక్షణ అంటే వివిధ వివిధ వ్యక్తులకు వివిధ రకాల విషయాలపైన బోధిస్తూ ఏం చేస్తున్నాం? బోధిస్తున్నాం, బోధిస్తూ శిక్షణ ఇస్తున్నాము. అలా చేస్తే దాన్ని శ్వాస లేదా శిక్ష అంటాం. నెక్స్ట్ దీని మీద నిర్వచనాల పైన, ఈ యొక్క నిర్వచనాల పైన మనకు క్వశ్చన్ అడుగుతాడు. అంతకంటే ముందు అసలు విద్య, అసలు విద్య మనిషిలో ప్రవర్తన అంటే విద్య అనేది మానవంలో ప్రవర్తన మార్పు తీసుకొస్తుంది. ఏం చేస్తుంది? విద్య అనేది మానవంలోని ప్రవర్తన మార్పు తీసుకొస్తుంది. ఏం చేస్తుంది? ప్రవర్తన మార్పు తీసుకొస్తుంది. అతనిలో అనేకమైనటువంటి జ్ఞాన జ్ఞాన అన్వేషణకు దారితీస్తుంది, జ్ఞాన అన్వేషణకు దారితీస్తుంది విద్య. నెక్స్ట్ జ్ఞాన సంపార్జనకు అంటే జ్ఞానాన్ని సంపాదన కోసము ప్రవేశపడదు అంటే విద్య అనేది పనిచేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ విద్య జ్ఞాన సముపార్జన ప్రక్రియ అన్నాడు. చూడండి, విద్య అనేది జ్ఞాన సముపార్జన ప్రక్రియ అంటే జ్ఞానాన్ని అన్వేషించడం, జ్ఞానాన్ని నేర్చుకోవడం, జ్ఞానాన్ని అవగాహన చేసుకోవడం, ఈ విధంగా జ్ఞాన సముపార్జన ప్రక్రియలో భాగంగా పనిచేస్తుంది విద్య. విద్య విస్తృతంలో అంటే విస్తృత అర్థంలో, విస్తృత అర్థంలోని మనకు త్రీ ఆర్స్ వచ్చింది. సో విద్యా విధానంలో అనేకమైనటువంటి మార్పుల విధానంలో త్రీ ఆర్స్ అంటే so rereading, rewriting, re arithmetic. అంటే ఇక్కడ ఈ త్రీ ఆర్స్ లో భాగంగా త్రీ ఆర్స్ అంటే rereading, rewriting and re arithmetic. అంటే ఇక్కడ ఏంటి? చదవడం, ఏంటి ఇక్కడ ఏంటి? చదవడం, చదవడం. నెక్స్ట్ ఏంటి? చదవడం తర్వాత సో రీరైటింగ్ అన్నాం. ఇక్కడ re reading, rewriting, re arithmetic అన్నాం. అంటే ఇక్కడ త్రీ ఆర్స్ అనే పదం వాడిని. సో ఇక్కడ నెక్స్ట్ ఏంటి? రైటింగ్ అంటే సో రాయడం, రాయడం, మళ్ళీ మళ్ళీ రాయడం అన్నాడు, రాయడం రాయడం. నెక్స్ట్ ఆర్థ రీ ఆర్థమెటిక్. ఆర్థమెటిక్ అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ లెక్కలు చేయడం, లెక్కలు చేయడం, లెక్కలు లెక్కలు చేయడం, లెక్కలు చేయడం. అంటే ఇక్కడ విద్యార్థి అంటే ఇక్కడ త్రీ అవర్స్ లో భాగంగా దీని యొక్క త్రీ అవర్స్ లో భాగంగా మళ్ళీ చదవడం, మళ్ళీ రాయడం, మళ్ళీ లెక్కలు చేయడం అనేటువంటి భావనలో విద్య అనే విస్తృతంలో అనేటువంటి భావనలు తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ మరి విద్య విద్య అసలు విద్య ప్రధాన అర్థం ఏంటి అంటే తెలుసుకోవడం, నేర్చుకోవడం, అవగాహన చేసుకోవడం. విద్య యొక్క ప్రధాన అర్థం ఏంటంటే తెలుసుకోవడం, నేర్చుకోవడం, అన్వేషించడం. ఓకేనా? జ్ఞాన సముపార్జన ప్రక్రియలో భాగంగా విద్య అనేది పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది విద్య యొక్క ప్రధాన అంశాలు. విద్య పైన నిర్వచనాల మీద చాలా ఎగ్జామ్లో అంటే సో డిఎస్సిలో చాలా సార్లు బిట్ రావడం జరిగింది. ఇంపార్టెంట్ నిర్వచనాలు మనం ఇక్కడ ఈ యొక్క వీడియోలో చూద్దాం. సో గాంధీజీ ఏం చెప్పాడు? గాంధీజీ గాంధీజీ ఏమన్నాడంటే మనిషిలోని అత్యున్నతమైనటువంటి శారీరక అత్యున్నతమైనటువంటి శారీరక మానసిక ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేయడం. అంటే మనిషిలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి శక్తులు ఉన్నాయి, అవి శారీరక శక్తులు కావచ్చు, మానసిక శక్తులు కావచ్చు, ఆధ్యాత్మిక శక్తులు కావచ్చు, వాటిని బహిర్గతం చేయడమే విద్య, బహిర్గతం చేయడమే విద్య. చూడండి, గుర్తుపెట్టుకోవాలి, మానవుల్లోని మనిషిలోని అత్యున్నత శారీరక మానసిక ఆధ్యాత్మిక శక్తులను శక్తులను బయట వాళ్ళు గాంధీజీ. సో కాబట్టి బహిర్గతం చేయడం. నెక్స్ట్ ఉపనిషత్తులు అంటే ఉపనిషత్తులు ఉపనిషత్తులు ఏం చెప్తుందంటే మోక్ష సాధనే విద్య. మోక్ష సాధన అంటే మోక్ష సాధన చేయాలా, చేస్తేనే చేయడమే అది విద్య అని చెప్పింది ఉపనిషత్తులు. సో భగవద్గీత ఏం చెప్పింది? ఆత్మజ్ఞానమే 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 విద్య అన్నది భగవద్గీత, ఆత్మజ్ఞానమే విద్య. నెక్స్ట్ స్వామి దయానంద సరస్వతి. స్వామి దయానంద సరస్వతి శీలవంతుడు అని గుర్తుపెట్టుకోండి, శీలవంతుడు, శీల నిర్మాణవంతుడు అని గుర్తుపెట్టుకోండి. తను అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ నిర్వచనం అంటే ఇదేమన్నాడు? శీల నిర్మాణమే విద్య, శీల నిర్మాణమే విద్య అని వారు ఎవరు? స్వామి దయానంద సరస్వతి. శీల నిర్మాణము వంతుడు అంటే శీలవంతుడు అని గుర్తుపెట్టుకోవాలి, స్వామి దయానంద సరస్వతి, శీల నిర్మాణమే విద్య. నెక్స్ట్ పాణిని ఏమన్నాడు? ప్రకృతి నుండి, సో ప్రకృతి నుండి లభించేదే మానవీయ విద్య. ప్రకృతి నుంచి, ప్రకృతి అంటే అడవి నుంచి కానీ ప్రకృతి శక్తుల నుంచి కానీ వాటి నుంచి మనం చూసి చూసి నేర్చుకోవడం, ప్రకృతి నుంచి లభించిన మానవీయ విద్య. ఆ ప్రకృతి మనకు కొన్ని నేర్పిస్తుంది. ఆ సెలయేర్లు సెలయేర్లు కావచ్చు, నది ప్రవహించడం కావచ్చు, అడవి ఉండడం కావచ్చు, ఆ ప్రకృతిలో ఉన్నటువంటి జంతువులు కావచ్చు, వాటి ప్రకృతి నుండి లభించేదే మానవ విద్య అన్న వారు అంటే పాణిని. సో పాణిని రాసిన గ్రంథం ఏంటి? Ashtadhyayi. Ashtadhyayi. So next Aristotle. Aristotle ఏమంటాడంటే ఆరోగ్యవంతమైనటువంటి శరీరంలో, ఏ శరీరంలో? ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైనటువంటి మనస్సు ఉంటుంది. అలా ఉండడాన్నే విద్య అంటాం. అంటే ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సు ఉండటమే. సో ఇక్కడ ఏమవుతుంది? అది విద్య అవుతుంది. అంటే ఇక్కడ ఆరోగ్యం మనం చూడండి, మంచి ఆరోగ్యం ఉంటే మంచిగా మనస్సు అనేది కూడా ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యమైన మనస్సు ఉంటుంది, దాన్ని విద్య అన్నవాడు అరిస్టాటిల్. నెక్స్ట్ వచ్చేసి ఎమర్సన్. ఎమర్సన్ ఎమర్సన్ ఏమంటాడంటే ఎమర్సన్ ఏమంటాడంటే మనస్సు నియంత్రించడమే, మనసును నియంత్రించడమే విద్య. మనసును నియంత్రించాలి. మనము ఏం చేయాలా? మన మనసు నియంత్రించగలుగుతున్నాము. ఎవరో? ఎమర్సన్. ఎమర్సన్ మనస్సు, మనస్సు, ఎమర్సన్ మనస్సు అని గుర్తుపెట్టుకోండి. ఎమర్సన్ మనస్సు.
నెక్స్ట్ కొమీనియస్. కొమీనియస్ ఏంటంటే సంపూర్ణ మానవ మానవ వికాసమే విద్య, సంపూర్ణ మానవ వికాసమే విద్య అన్న సార్ అంటే కొమీనియస్. సంపూర్ణ మానవ వికాసం, సంపూర్ణ మానవ వికాసం అన్న వాళ్ళు సార్ అంటే కొమీనియస్. శ్రీ అరవిందుడు ఏమన్నాడు? ఆత్మశక్తిని బహిర్గతం చేసేదే, ఆత్మ మనలో ఉన్నటువంటి ఆత్మశక్తిని బహిర్గతం చేసేదే విద్య, బహిర్గతం చేసేదే విద్య అన్న వాళ్ళు సార్ అంటే శ్రీ అరవిందుడు. శ్రీ అరవిందుడు అంటే మనకు ఈ విద్య యొక్క నిర్వచనాలు, విద్య అనే అంశం మీద చాలాసార్లు ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగిండు. ఏం క్వశ్చన్ అంటే ఇక్కడ సో శ్వాస అంటే ఏంటి, నియంత్రణ, ఇది అంశం మీద ఈ ఎగ్జామ్ మీద దీని మీద చాలాసార్లు అడిగిండు. విద్య అంటే ఏం అడిగిండు? విద్య అంటే తెలుసుకోవడం, కనుగొనడం, సంభవించడం, అవగాహన, భావించడం. సో ఇట్లా మనకు ఈ గుర్తుపెట్టుకోవాలి. వీటి మీద క్వశ్చన్ అడిగిండు చాలాసార్లు. ఏం క్వశ్చన్ అడిగిండు సార్ అంటే విద్, విద్ అనేది ఏ భాష పదం అన్నాడు అంటే సంస్కృత ధాతువు నుంచి రావడం, సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. అంటే విద్య అంటే ఏంటి? తెలుసుకోవడం. సో ఏ భాష నుంచి రావడం జరిగింది ఇది? సో ఏది సరైనటువంటి లాటిన్ భాష నుంచి రావడం జరిగింది. Okay, thank you to all.